యేసుక్రీస్తు రక్తములో మాత్రమే పాపక్షమాపణ ఉంది. యేసు నామములో మాత్రమే ఒక వ్యక్తికి పరలోక రాజ్య ప్రవేశం ఉన్నది. కారణం, ఆయన అక్కడ నుండి వచ్చిన వాడు. అక్కడికి మనల్ని తీసుకెళ్ళటానికి ఆయన రక్తముతో మనల్ని కడిగి, మనల్ని శుద్ధీకరించి, మనల్ని సిద్ధపరిచి ఆయనతో పాటు ఉండడానికి ఈ లోకానికి వచ్చినవాడు. ఈ రోజున ఒక్కసారి ఆలోచించేయాలి, ప్రభు త్వరగా వస్తున్నాడు అన్నది లోకంలో అన్ని గుర్తులు కనబడిపోతున్నాయి. తొందరగా రాబోతున్నాడు ప్రభు. అక్రమం విస్తరించిపోయింది, ఇక ఒక్కొక్కటి చెప్పుకుంటూ పోవాల్సిన అవసరం లేదు. కానీ బలాత్కారముతో నిండిపోయిన ఈ లోకంలో ప్రభువు చెప్పిన రాకడ గుర్తులన్నీ నెరవేరుతున్నాయి. ఆయన ఎప్పుడు వస్తాడో మనకు తెలియదు. కానీ నీవు కడగబడని పరిస్థితిలో ఉంటే, నువ్వు సిద్ధపడని వ్యక్తిగా ఉంటే, ఆయన వచ్చినప్పుడు విడవబడితే అయ్యో మీకు శ్రమ.